Sri Sathya Sai జిల్లా పుట్టపర్తి కలెక్టరేట్లో యోగి వేమన జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. వేమన చిత్రపటానికి జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. యోగి వేమన సేవలను జిల్లా కలెక్టర్ కొనియాడారు. తెలుగు జాతిని, తెలుగువారి కీర్తిని దశాదిశలా వ్యాపింపచేసిన మహాకవి యోగి వేమన అని కలెక్టర్ చేతన్ అన్నారు.
సమాజంలో ఇంకా మార్పు అనేది ఇంకా ఇంకా చాలా వరకు ఇంకా చాలా వరకు రిక్వైర్మెంట్ ఉంది అనేది ఇంకా కంటిన్యూటీ కూడా ఉంటుంది. చాలా వరకు ఒక పాయింట్ అనేది సమాజం అనేది కంటిన్యూస్ ఫ్లో మీకు రివర్ లాంటిదండి, నదిలాగా పారుతూ ఉంటుంది. దాంట్లో కొన్ని అలవాట్లు మారుతాయి, కొన్ని సంప్రదాయాలు మారుతాయి, కొన్ని అలాగే ఉంటాయి. ఇవన్నీ కూడా మార్పుల కోసం అప్పటి నుంచి చెప్తున్నాము. ఇంకా వరకు కూడా కొన్ని మార్పులు ఉన్నాయి. ఇవన్నీ కూడా స్త్రీవాదం కానీ ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు కూడా ప్రచలితం ఉంది. ఇప్పుడు కూడా ఆయన ఆయన ఒక పద్యాలు మనకి అన్వయిస్తానని కోరుతూ వాళ్ళు ఒక ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ మనం సెలవు తీసుకుంటున్నాము. Thank you. సమాజంలో ఇంకా మార్పు అనేది ఇంకా ఇంకా చాలా వరకు ఇంకా చాలా వరకు రిక్వైర్మెంట్ ఉంది అనేది ఇంకా కంటిన్యూటీ కూడా ఉంటుంది. చాలా వరకు ఒక పాయింట్ అనేది సమాజం అనేది కంటిన్యూస్ ఫ్లో మీకు రివర్ లాంటిదండి, నదిలాగా పారుతూ ఉంటుంది. దాంట్లో కొన్ని అలవాట్లు మారుతాయి.